Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా వేంపల్లె మండలం తాటిమాకులపల్లె గ్రామంలో ఈరోజు జరిగేటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి రావడం జరిగిందండి. దిద్దుకుంట సుధాకర్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఓల్డ్ కేటగిరీ జత రావడం జరిగిందండి. దిద్దుకుంట సుధాకర్ రెడ్డి గారు కొనుగోలు చేసినటువంటి గిత్త అండి డివిఆర్ దగ్గర నుండి ఓసురారెడ్డి గిత్త.
ఎక్స్ డివిఆర్ అని పెట్టి అప్పుడు లైక్లు వస్తాయి బాగా. ఏముంది పో.
డివిఆర్తో కొనుగోలు చేశారండి దిద్దుకుంట సుధాకర్ రెడ్డి గారు. సుధాకర్ రెడ్డి గారి గిత్త అండి. ఈ ఈ జతలో గిత్త అండి మొగధీర, ఎంసీ వారి దగ్గర ఉన్నటువంటి మొగధీర ఈ గిత్తతో పాటు ఆడుతున్నది. లాస్ట్ ఇయర్ ఇక్కడ ఈ జత, ఈ గిత్త మొగధీర గిత్త సెకండ్ ప్రైజ్ సాధించాయండి. ఈ గిత్త మొగధీర గిత్త లాస్ట్ ఇయర్ ఇక్కడ రెండో బహుమతిని సాధించాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. డ్రాలో మొదటి జతగా ప్రదర్శనకు వస్తాయి.